అందరికీ నమస్కారం. నిన్న మంగళగిరిలో జరిగిన జయహో బీసీ కార్యక్రమానికి గుడివాడ నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర రమారమ ఐదు వేల మంది బీసీ సోదరులు ఇక్కడికి అటెండ్ అవటం జరిగింది. ప్రతి ఒక్క బీసీ సోదరుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా అద్భుతమైన ప్రోగ్రాంకి మీరందరూ సహకరించినందుకు బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా విజయవంతంగా సాగింది. తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎంతో మంది బీసీ యువకుల్ని ఆనాడు ఎర్రన్నాయుడు కానీ యనమల రామకృష్ణుడు కానీ చాలా మంది ఆ యువకుల్ని తీసుకొచ్చి రాజ్యాధికారం ఇచ్చాం, ఎమ్మెల్యేలు చేశాం, మంత్రులు చేశాం, కేంద్ర పార్లమెంట్ ఎంపీలు చేశాం, కేంద్రంలో మంత్రులు చేశాం. అది చరిత్ర. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత ఎంత అవమానకరంగా బీసీలని హేళనగా మాట్లాడుతున్నారో మనందరం చూస్తున్నాం. దగ్గర దగ్గర ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వందల యాభై నాలుగు వందల మందిని బీసీని పొట్టన పెట్టుకుంది వైఎస్ఆర్సీపీ. దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. నేను ఆనాడు అనేక కార్యక్రమాలు బీసీలు ఎదగాలని, ఆ కుటుంబాలు గౌరవం పెంచే విధంగా అనేక కార్యక్రమాలు బీసీలు ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆదరణ కార్యక్రమం తీసుకొచ్చాం, బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. తద్వారా అనేక మంది యువకులకి అవకాశాలు కలగజేశాం. వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడతాకి ఆర్థిక సాయం కానీ, బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, సబ్సిడీ కింద లోన్స్ కానీ, ఈరోజు రాష్ట్రంలో బీసీలు ఎంత ఎదిగారంటే కేవలం తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కార్పొరేషన్ కి బడ్జెట్ కేటాయింపు లక్ష ఇరవై వేల కోట్లు బీసీ సోదర సోదరిమణులకి వాళ్ళ కుటుంబాలు బలోపేతం చేస్తాకి ఆ డిక్లరేషన్ పొందపరిచాము. తప్పకుండా బీసీలు తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నారు. మేము చెప్పిన మాట ఖచ్చితంగా ప్రభుత్వం గతంలో పనిచేశాం, అదేవిధంగా పనిచే రాబోయే రోజుల్లో పనిచేస్తామని చెప్పి మాటిస్తున్నాం. అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? చెప్పింది ఒక్కటి కూడా చేయకుండా, అమలు చేయకుండా మోసం చేసి, చీటింగ్ చేసి ఇవాళ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళని గాలికి వదిలేశారు. ఆ రోజు ఏం చెప్పాడు?
పెళ్లి చేసిన ప్రతి ఒక్క మహిళకు కూడా యాభై వేలు కాదు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇచ్చాడా మరి? మొన్న నిన్న మొన్న రెండు నెలల క్రితం ఏదో కండిషన్స్ పెట్టి చదువు ఉండాలి, ఉద్యోగం ఉండాలి అని చెప్పి మోసం చేస్తున్నాడు. ఖచ్చితంగా డిక్లరేషన్ కూడా చెప్పాం, రేపు అధికారం వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ప్రతి బీసీ ఆడబిడ్డకి అందజేస్తామని చెప్పి మేము మాటిస్తున్నాం పెళ్లి కానుక కింద. అలాగే అనేక కార్యక్రమాలు, ఉద్యోగ అవకాశాలు యువతకి. వాళ్ళ బీసీ ఎంతో మంది వాళ్ళ గ్రామాల్లో తిరుగుతున్నాం, పట్టణంలో తిరుగుతున్నాం, ఎక్కడ చూసినా పదులు ఇరవైల కొద్దీ ఎంటెక్ చేసిన యువత ఉంది. వాళ్ళ భవిత ఏంటి? ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలి? గతంలో అన్ని కాలేజీలు పెట్టాం, వాళ్ళకి అవకాశం కలుగజేశాం, చదువుకున్న యువత ఉంది, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఈరోజు ఈ దుర్మార్గుడు వచ్చిన కంపెనీని పారి పారిపోయే విధంగా చేశాడంటే ఎంత దుర్మార్గం ఆలోచించేయాలి. ఈ ఐదేళ్ళ ఒక్క కంపెనీ మన రాష్ట్రానికి రాలా, దానికి ఎవరు సమాధానం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి దానికి చెప్పాలి సమాధానం మాకు. ఎందుకంటే ఈ అడిగిన లంచాలకి, వీడికి అడిగిన కమిషన్స్ భయపడి పారిపోతున్నారు.
నిన్న చేసిన బీసీ డిక్లరేషన్ నందు బీసీలకు ఏదైతే హక్కును కల్పించిన విధంగా వారందరికీ కూడా అనేకమైన పథకాలు ఈ రోజున తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడంగానే వాటన్నిటిని కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం గనక చూసుకుంటే బీసీలు అనేటిది పుట్టినలేనటువంటి తెలుగుదేశం పార్టీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా బీసీలకి అనేకమైనటువంటి పథకాలని ఈ రోజున రూపొందించారు. మనం చూసుకుంటే గుడివాడలో ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడుతూ బీసీలు అధికంగా వైసీపీ పార్టీలో ఉన్నారని చెప్పి చెప్తున్నారు. నాలుగున్నర సంవత్సరాలుగా అనేకమైనటువంటి కార్పొరేషన్ పదవుల్లో కానీ సలహాదారుల్లో కానీ చూసుకుంటే వారు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ డెబ్బై శాతం మంది పెట్టుకుని బీసీలకి కానీ మిగతా కులాల వారికి కానీ ఊరిని కార్పొరేషన్ పదవులు ఇచ్చే నామమాత్రంగా వాటిలో ఏమాత్రం హక్కులు లేకుండా నిధులు లేకుండా వారిని ఏడిపించిన సందర్భం మనం చూసాం. ఈ రోజున ఏదైతే గుడివాడలో ఒక ఎన్ఆర్ఐ నూట యాభై కోట్లతో తెలుగుదేశం సీటుని కొనుక్కున్నా అని చెప్పి ఏదైతే మన కొడాలి నాని విమర్శిస్తున్నాడు. మేము చెప్తున్నాం, గుడివాడ నియోజకవర్గంలో ఆయన ఈ సంవత్సరంలో చేసిన సేవా కార్యక్రమాల్లో ఒక్క సేవా కార్యక్రమం అయినా నువ్వు ఇరవై ఇరవై సంవత్సరాల్లో ఒక్క సేవా కార్యక్రమం అయినా గుడివాడలో కొడాలి నాని చేశాడా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో బీసీలకు రేపొద్దున్న సరైన సముచిత స్థానం కల్పించడానికే నిన్న బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, కాపులకి అన్యాయం చేసిన ప్రభుత్వం ఏదన్నా అంటే అది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క బీసీ డిక్లరేషన్ విజయవంతం చేసినందుకు, అలాగే నిన్న సభ జయహో బీసీ సభ విజయవంతం చేసినందుకు గుడివాడ నియోజకవర్గ బీసీ నాయకులకు, అలాగే గుడివాడ నియోజకవర్గ జనసేన బీసీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.